ఇతడు సురేంద్రపుత్రుడని ఏయగ బాణము నారిపోసి. రాముని యొక్క విచికిత్స ఇక్కడ తెలుస్తుందండి. దానికి కారణం ఏమిటంటే వాలి సుగ్రీవులు ఒకటే రూపులో ఉన్నారు. అందువల్ల ఆయన వెనుక నుంచి ఆ బాణం వేస్తున్నాడు. ఒక చెట్టు దగ్గర ఆయన గురి పెట్టుకొని కూర్చొని ఉన్నాడు చంపడానికి. చూస్తే ఇతడు సురేంద్రపుత్రుడని, ఇతడే సురేంద్రపుత్రుడు, దేవేంద్రుని కుమారుడు వాలి అని అనుకుంటున్నాడంట. ఏయగ బాణము నారిబోసి, వీడి మీద ఈడే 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 ఇతడే ఇంద్రుని కుమారుడైన వాలి ఇతడే అని నారి సారించుకొని సిద్ధంగా ఉన్నాడు. వెంటనే మాకు మరొక ఆలోచన వచ్చింది. కాడు కాదు కాదు కాడు కాడు ఇతడు దినేంద్రపుత్రుడని, కాదు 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 ఇతని దినేంద్రపుత్రుడు సూర్యుని కుమారుడైనటువంటి సుగ్రీవుడు అని ఏయక ఆ బాణాలు ఏయపోతున్నాడు పాపం. ఇతడే వాలి అని చెప్పి సంధించాడు. ఇక బాణం వేయడమే ఆ తరువాయి. కానీ ఇంకొక దృష్టిలో ఆయన చూడగానే కాదు కాదు ఇతనే సుగ్రీవుడు అని మానేస్తున్నాడు. ఏయక అంటే ఆ బాణాలు మళ్ళీ ప్రయోగించకుండా క్రమ్మరజూచి ఇంకా కాదు కాదు ఇతని సుగ్రీవుడే అని అనుకొని రాఘవుండితడు. మళ్ళీ రాఘవుడు శ్రీరామచంద్రుడు ఇతడు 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 వాలి రాఘవుండు. అప్పుడు రాములు వారు అన్నాడు, ఇతడు వాలి, ఇతడే వాలి. అంచు తెగ ఏ పున తీసి కడంక చూచి ఇతడే వాలి అని మళ్ళీ బాణం తీశాడు. బాణం తీసి చూశాడు, గురిపెట్టాడు. అప్పుడు చూస్తే కాడు కాదు కాదు ఇతను కాదు వాలి కాదు సుగ్రీవుడు. కాడు ఇతడు ఆతడు ఈతడు ఈతడు ఆతడు ఇద్దరు పోరగ సంశయం భగున్. ఎవరి మీద బాణం వేయలేకపోయాడు. ఇతడు సుగ్రీవుడు, కాదు కాదు వాలి, ఇతడు వాలి, కాదు సుగ్రీవుడు అని ఈ విధంగా రాములు వారు విచికిత్సకు లోనయ్యారు, సంశయానికి లోనయ్యారు. అర్థం కావడం లేదు. అక్కడేమో యుద్ధం బ్రహ్మాండంగా ముమ్మరంగా జరుగుతూ ఉందన్నమాట. ఆ యుద్ధంలో వాలి సుగ్రీవుని కంటే బలిష్ఠుడు కాబట్టి సుగ్రీవుని బాగా బాధిస్తూ ఉన్నాడు. తర్వాత చేతులతోనూ పిడికిళ్లతోనూ శరీరానంతా కుళ్ళబొడుస్తూ ఉన్నాడు అనమాట. ఆ విధంగా శరీరం అంతా రక్తసిక్తమైపోయిందన్నమాట. ఇక సుగ్రీవుడు అలసి సొలిసిపోతున్నాడు. ఇక దారి లేదు, ఇక లాభం లేదు, చచ్చిపోతాను అనుకున్నాడు. అనుకొని సుగ్రీవుడు పరిగెత్తి ఋష్యమూకానికి వెళ్ళిపోయాడు. పరుగులు పెడుతూ ఋష్యమూకానికి వెళ్ళిపోయాడండి. అంటే అంత గొప్ప సంశయం రాముల వారికి ఏర్పడింది అదనమాట. అప్పుడు ఋష్యముఖం వెళ్ళిన తర్వాత రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయుడు సుగ్రీవుని దగ్గరకు వచ్చి విషయం అడిగారన్నమాట. అప్పుడు సుగ్రీవుడు ఇలా అంటున్నాడు, జనవరా జనవరా నీ పలికిన విధమున పోరన్. అయ్యా రాజా, నీవు చెప్పినట్లుగా నేను యుద్ధానికి వెళ్ళాను కానీ నేను సొంతంగా వెళ్ళలేదు కదా. పోరన్ వాలి చావమోది, వాలి నన్ను పెచ్చు పెరిగిన క్రోధంతో నన్ను చావమోదాడు, చచ్చిపోయేదాకా కొట్టాడు అనమాట. కృపంజేకొని విడిచిన చావగొట్టాడు. అప్పటికి ఆయనలో ఏదో దయ ఉండి నన్ను విడిచిపెట్టాడు అని విడిచిన శీవంబుందను జంచితి, వేగంగా ఇక్కడికి వచ్చారు. నీదు పలుకు అసత్యము కాదే, ప్రాణరక్షణ చేస్తానన్నావు, వాలిని చంపుతానన్నావు, ఇప్పుడు నీ మాట అసత్యం కదయ్యా. వాలిని చంపుతానని చెప్పి నేను చచ్చిపోయేలాగా వాళ్ళ చేత దెబ్బలు తిన్నానే, నువ్వు చెప్పిన మాట అసత్యం కదా, మహాపురుషులు అబద్ధాలు ఆడరు కదా, ఇదేమిటయ్యా అని పాపం ఆయన సుగ్రీవుడు బాధపడుతున్నాడు. అతని బాధ శారీరకమైంది. రామ, వాళ్ళని ఆహ్వానించి యుద్ధానికి నేను అతనిని చూపుతాను అని చెప్పి తీరా వాళ్ళ చేత ప్రాణభిక్ష పొంది ఇట్లు వచ్చాను. వాళ్ళు నాకు ప్రాణభిక్ష ఇచ్చాడు. నీ మాట సత్యమే కదా, అబద్ధం ఆడేవయ్యా, రాజైన వాడు అబద్ధం ఆడకూడదని ధర్మం. అప్పుడు రాముడు ఇలా ఇలా అంటాడనమాట. ఇక్కడ సుగ్రీవుడికే సంజాయిషి చెప్పుకోవలసిన అవసరం ఏర్పడింది ఆయనకు. స్వరములు ఏం చేయమంటావయ్యా, మీ ఇద్దరు మాట్లాడుతుంటే మీ కంఠస్వరాలు ఒకే విధంగా ఉంటాయి. ఉరములు వక్షస్థలం చూద్దామా, ఇద్దరికి విశాలమైన వక్షస్థలాలు.
శిరములు, తలలు కానీ, కరములు, పెందొడలు, మెడలు, కన్నులు, వెన్నుల్, మీ శరీర భాగాలన్నీ చూశాను. మీ ఇద్దరి శరీర భాగాలు ఒకే, ఈ శరీర భాగాలు ఒకే విధంగా కనిపిస్తున్నాయి. తర్వాత సురుచిర పదములు, సరే పాదాలు ఎలా ఉన్నాయంటే రెండు ఒకే విధంగా ఉన్నాయి, మీ ఇద్దరి ఒకే విధంగా ఉన్నాయి. రథములు, మీ పళ్ళు కూడా అలాగే ఉన్నాయి. ఇరువురకు చూడ ఒక్క ఈడై ఉనికి, ఇరువురికి చూస్తే ఎవరెవరు ఎవరెవరని తెలుసుకోవాలంటే మాకు అర్థం కాలేదు. మీ శరీర భాగాలన్నీ కూడా యథాతథంగా అలాగే ఉన్నారు. మామూలుగా ఒరిజినల్ కాపీకి జిరాక్స్ కాపీలు అంటామే, ఆ విధంగా ఉన్నారు. ఎవరని నేను కనుక్కోవాలి, నేను కనుక్కోలేకపోయినాయి అన్నాడు. రాముడి యొక్క బాణం అంటే మారు లేదు. ఈయన ఎప్పుడైనా సరే రాముడు బాణం విడిచాడంటే అవతలవాడు పోయాడని అర్థం, అది లెక్క. కానీ సందిగ్ధంలో పడ్డాను, నేను ఎప్పుడు గురి తప్పలేదు, అసలు గురే పెట్టలేకపోయాను, గురి పెట్టలేకపోయాను. అందువల్ల సందిగ్ధంలో పడి, మీ ఇద్దరు ఒకే రూపుగా కనిపించడం వల్ల సందిగ్ధంలో పడి ఏమీ చేయలేకపోయాను. సరే లక్షణ, వెంటనే ఆయన కూడా పట్టుదల కలిగింది, రాముల వారికి కూడా పట్టుదల పెరిగింది. లక్షణ, ఈ నలినాప్తపుత్రునకు నేనని చూచి ఎరుంగునట్లుగా జానుగా ఆనవాలిడుము చెయ్యన లక్ష్మణాయంచు బల్కిన. లక్ష్మణ, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. నేను ఇప్పుడు మళ్ళీ వాళ్ళిద్దరికీ యుద్ధం పెడదాం. పెట్టినప్పుడు ఇతడు సుగ్రీవుడు అనే విధంగా నేను కనుక్కునేలాగా ఏ ఉపాయం ఆలోచిస్తావో ఆలోచించు. ఆ ఏదో ఉపాయం ఆలోచించాలి. ఆలోచించి ఇతడు సుగ్రీవుడు, ఇతడు వాలి అనేటువంటి విభేదం కలగాలి. అది ఎలా చేస్తావో ఉపాయం చూసుకో అని చెప్పాడు లక్ష్మణుడితో. పూనికగాగా ఒక్క గజపుష్పమాలిక తెచ్చి చిన్నిగా భానుతనూజ కంఠమున భాతిగా పెట్టే నృపానుజన్ముడు. అప్పుడు ఒక పూల తీగను దండగా తయారు చేసుకొని, అక్కడ దొరుకుతాయి కదా చెట్లు పూలు ఉంటాయి కదా, తీగలు ఉంటాయి కదా, దండలాగా తయారు చేసుకొని అప్పుడు సూర్యుని కుమారుడైనటువంటి సుగ్రీవుని మెడలో వేశాడు. ఇది ఒక్కటే గుర్తు అన్నమాట. కొండ గుర్తు అంటారా, అది ఒక్కటే గుర్తు. సుగ్రీవుడికి అర్థమైంది, ఇక వాలి మరణం తప్పదనుకున్నాడు. అప్పుడు రామలక్ష్మణులు ధనుర్బాణాలు ధరించుకొని ఆయన అంటే వచ్చారు. ముందు సుగ్రీవుడు, వెనుక లక్ష్మణుడు, హనుమంతుడు, నల నీల తారుడు వెందరూ బయలుదేరారు. ఇక కపిద్ద పంచకం ఉన్నారు, ఐదుగురు కపులు, తర్వాత రాముడు, లక్ష్మణుడు, వాళ్ళంతా బయలుదేరారు. ఎక్కడికి బయలుదేరారు? కిష్కింద దగ్గరకు వచ్చారు. అంటే ఇంతకుముందు యుద్ధం చేశారే ఆ ప్రాంతానికి వచ్చారు, కిష్కిందకు వచ్చేసారు. అప్పుడు గుహ దగ్గరకు వచ్చిన తర్వాత రాముడు చెప్పాడు, సుగ్రీవా వాలిని పెద్దగా పిలువు, పెద్దగా పిలువు, కేకలై. నమ్మడు, ఎందుకంటే ఇప్పుడే పోయి వచ్చాడు కదా, నమ్మడు. కానీ ఇంకా నువ్వు బాగా కేకలేసాయి. అప్పుడు వాలియుద్ధానికి బయలుదేరాడు. అప్పుడు